Hi friends, welcome back to Sahasri kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం బూందీ లడ్డు ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను హాఫ్ కేజీ శనగపిండిని తీసుకున్నాను. దానిని ఒక బౌల్లో జల్లించి పెట్టుకొని చిటికెడు సోడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటూ వాటర్ పోసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. దోసపిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు, దోసపిండిలాగే ఉండాలి. ఫుడ్ కలర్ కోసం కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకున్నాను, కలిపిన పిండిని. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. ఇది ఫుడ్ కలర్ వేయడం వల్ల లడ్డు కలర్ఫుల్గా కనిపిస్తుంది. లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవాలి. బూందీ గరిటెతో లడ్డు చేసుకోవడం వల్ల లడ్డూలు చాలా బాగా వస్తాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక బూందీ గరిటెలో కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం మాత్రమే వేసుకోవాలి, లేదంటే బూందీ గట్టిపైపోతుంది. బూందీ గరిటెను ఎప్పుడైనా బోలేసి పెట్టుకోవాలి, లేదంటే హోల్స్ క్లోజ్ అయిపోతాయి. బూందీ కొంచెం కాగానే తీసేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ట్వంటీ పర్సెంట్ వేయగానే తీసేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా అలాగే కొంచెం కొంచెం వేసుకుంటూ చేసుకోవాలి. ఎప్పుడైనా స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలి బూందీ వేసుకునేటప్పుడు, లేదంటే అది బూందీ రాదు. సోడా వేయడం వల్ల బూందీ పొంగుతుంది, చాలా బాగా వస్తుంది. ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసాం కదా, చూడండి ఎల్లోగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న పిండిలో కూడా ఫుడ్ కలర్ కలుపుకుందాం. Red colour food colour, green colour food colour కలుపుకోవాలి. ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఎవరైనా వస్తే ఇవ్వడానికైనా దేనికైనా కలర్ఫుల్గా కనిపిస్తుంది లడ్డు. సేమ్ స్వీట్ షాప్లో అలాగే చాలా బాగా కనిపిస్తుంది. ఫుడ్ కలర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, అది కలుపుతూ ఉంటే కలర్కి వస్తుంది.
ఇప్పుడు ఫుడ్ కలర్ కలిపిన గ్రీన్ కలర్ బూందీని చేసుకుందాం. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది. కలర్ తిక్కుగుంటేనే కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు రెడ్ కలర్ కలిపిన పిండిని కూడా అలాగే వేసుకోవాలి. కొంచెం కొంచెమే వేసుకుంటూ కలుపుకోవాలి. వేగాక తీసి తీసేసుకోవాలి. చూడండి, కలర్ చాలా బాగా వచ్చింది. బూందీ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎల్లో కలర్ బూందీ ఒక ట్వంటీ పర్సెంట్ తీసుకొని దాన్ని బాగా నలుపుకోవాలి. చేత్తో గట్టిగా నలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో పాకానికి అరకిలో శనగపిండికి అరకిలో షుగర్ తీసుకున్నాను. కావాలంటే షుగర్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. దాంట్లో టీ గ్లాస్తో గ్లాస్న్నర వాటర్ పోసుకున్నాను. పాకం వచ్చేదాకా స్లోగా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. పాకం అనేది మంచిగా వస్తేనే లడ్డు కరెక్ట్గా వస్తుంది. షుగర్ మొత్తం కరిగింది. ఇప్పుడు పాకం వచ్చిందా చెక్ చేసుకుందాం. పాకం వచ్చిందా తెలుసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ పోసి స్పూన్తో పాకాన్ని ఒక రెండు చుక్కలు అలా వేసి చూడాలి. అది ఇట్లా తీసి ముద్దలాగా వస్తే పాకం వచ్చినట్టే. పాకం వచ్చిందండి. అందులో ఇలాచి పౌడర్ వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఎల్లో కలర్ బూందీ నలిపిన బూందీని వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత మిగిలిన బూందీని కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. బూందీ మొత్తం పాకం పట్టేలా కలుపుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్ అన్నా కలుపుతూ ఉండాలి. అలాగైతేనే బూందీకి పాకం పడుతుంది. వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. లడ్డు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలాగే మొత్తం చేసుకోవాలి. బూందీ లడ్డు చూడండి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.